శుభోదయం పిల్లలు, అందరూ బాగున్నారా? లాస్ట్ క్లాస్లో మనము ఒత్తు పదాలలో రెండవదైన సంయుక్త అక్షర పదాలను గురించి నేర్చుకున్నాం కదా. ఈరోజు క్లాస్లో మనము మూడవ రకం అయిన సంశ్లేష అక్షర పదాలను గురించి తెలుసుకుందాము. సంశ్లేష అక్షర పదాలు అనగా ఒక హల్లుకు రెండు ఒత్తులు వచ్చి చేరినచో ఆ అక్షర పదాలను సంశ్లేష అక్షర పదాలు అని అంటారు. ఒక హల్లు, హల్లులంటే ఏంటి పిల్లలు? ఏమని చెప్పుకున్నాం మనం లాస్ట్ క్లాస్లో? హల్లులనగా కా నుండి రా వరకు ఉన్న అక్షరాలను హల్లులు అని అంటాము. అలాంటిది ఒక హల్లు క్రింద రెండు వేరు వేరు హల్లుల యొక్క ఒత్తులు వచ్చి చేరినచో ఆ అక్షర పదాలను సంశ్లేష అక్షర పదాలు అని అంటారు. ఉదాహరణ: సామర్థ్యం, రాష్ట్రం, స్త్రీ, వస్త్రం, దారిద్ర్యం, ఈర్ష్య, జ్యోత్స్న, స్వాతంత్ర్యం, సంస్కృతి, ధృతరాష్ట్రుడు మొదలైన పదాలన్నీ కూడా సంశ్లేష అక్షర పదాలు క్రిందకు వస్తాయి. పిల్లలు, ఒక్కసారి ఈ అక్షరాలను గమనించండి. ఒక హల్లు క్రింద రెండు హల్లు అక్షరాలు ఉన్నాయి. గమనించారు కదా పిల్లలు? ఇప్పుడు మనము వీటిని ఏ విధంగా తేలికగా రాయవచ్చునో తెలుసుకుందాము. పిల్లలు, మీకు సంయుక్త అక్షర పదాలను రాయడం వస్తే సంశ్లేష అక్షర పదాలను చాలా తేలికగా రాయవచ్చును. లాస్ట్ క్లాస్ వీడియోలో మనం సంయుక్త అక్షరాల గురించి చెప్పుకున్నాం కదా. ఒక్కసారి అవి విన్న తర్వాత ఈ సంశ్లేష అక్షర పదాలను ఏ రకంగా రాయాలో చాలా తేలికగా నేర్చుకోవచ్చు. సామర్థ్యం. పిల్లలు, ఒక్కసారి ఈ అక్షరానికి ఎన్ని ఒత్తులున్నాయి? రెండు రకాల ఒత్తులున్నాయి కదా. అయితే మనకు ఈ రెండు ఒత్తులలో ఏ ఒత్తు మొదటిగా రాయాలి, ఏ ఒత్తు తర్వాత రాయాలి అనే అంశాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి చూడండి పిల్లలు. ముందుగా ధ్యం అనే అక్షరంలో ఎన్ని రకాల ఒత్తులున్నాయో చూడండి. రెండు రకాల ఒత్తులున్నాయి కదా. ఏ ఏ అక్షర ఒత్తులున్నాయి? ఠ, యా. ఎన్ని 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 అక్షరాలున్నాయి? రెండు రకాల అక్షరాలు. ఏ ఏ అక్షరాలు అంటే థా అనే అక్షరం, యా అనే అక్షరం. ఈ రెండు రకాల ఒత్తులు ఉన్నాయి. ఒక్కసారి ఈ పదాన్ని మనము జాగ్రత్తగా పలకాలి. సామర్థ్యం, సామర్థ్యం. ఇలా పలికినప్పుడు రా కింద వచ్చే అక్ష ఒత్తులు రెండు ఉన్నాయి కదా, అవి ఏ ఏ అక్షరాలు ముందు వస్తాయో ఒక్కసారి చూడండి. ధ్యం అన్నప్పుడు రా, రా తర్వాత వచ్చే అక్షరం ఏంటిది? థ. థ తర్వాత వచ్చే అక్షరం యా. ఈ రకంగా రాసుకొని మనము ఒత్తులను మొదటిగా ఏ అక్షరపు ఒత్తు వస్తుందో అనేది తెలుసుకోవచ్చు. ఒక్కసారి చూడండి పిల్లలు, ఇక్కడ రా అక్షరం క్రింద థా ఒత్తు, తర్వాత యా ఒత్తు, ఈ విధంగా రాయవలసి ఉంటుంది. ఇలా రా కింద థా ఒత్తు, థా తర్వాత యా ఒత్తు, పక్కన సున్నా పెడితే ధ్యం అనే సంశ్లేష అక్షరం అవుతుంది. ఈ పదాన్ని కూడా గమనించండి పిల్లలు. రాష్ట్రం, రాష్ట్రం, రాష్ట్రం అన్నప్పుడు షా తర్వాత రెండు అక్షరాలు వస్తాయి. ఏ ఏ అక్షరాలు చూడండి. ట, రా. మనం పలికేటప్పుడు రాష్ట్రం, ట్రమ్ అన్నప్పుడు షా తర్వాత పలికే అక్షరం ట, టా తర్వాత వచ్చే అక్షరం ర. ఈ రకంగా మనం పలుకుతున్నాం కాబట్టి మొదటిగా వచ్చే అక్షరాన్ని ఆ అక్షరపు యొక్క ఒత్తుని మొదటిగా రాయవలసి ఉంటుంది. ఆ తర్వాత రెండవ అక్షరం పలికినప్పుడు ఆ అక్షరం యొక్క ఒత్తును రెండవ ఒత్తుగా రాయవలసి ఉంటుంది. అంటే ఇక్కడ షా అక్షరానికి మొదటిగా టా అక్షరపు ఒత్తును ఇవ్వాలి. ఆ తర్వాత రా అక్షరపు ఒత్తుని ఇచ్చి పక్కన సున్నా పెట్టి తర్వాత అది స్ట్రమ్ అనే సంశ్లేష అక్షరం అవుతుంది. స్త్రీ, స్త్రీ. ఈ పదంలో కూడా చూడండి పిల్లలు, స్త్రీ అనే అక్షరానికి రెండు ఒత్తులు వచ్చాయి. ఏ ఏ ఒత్తులవి? తావొత్తు, రావొత్తు. అంటే ఫస్ట్ మనము స్త్రీ అని పలికినప్పుడు ఏ అక్షరాన్ని పలుకుతున్నాము? సా తర్వాత మొదటిగా తా అనే అక్షరాన్ని పలుకుతున్నాము, ఆ తరువాత రా అనే అక్షరాన్ని పలుకుతున్నాము. కాబట్టి మొదటిగా ఏ అక్షరాన్ని అయితే పలుకుతామో ఆ అక్షరాన్ని మొదటి ఒత్తుగాను, రెండవది ఏ అక్షరాన్ని అయితే పలుకుతున్నామో ఆ అక్షరాన్ని రెండవ ఒత్తుగాను రాయవలసి ఉంటుంది. స్వాతంత్ర్యం, స్వాతంత్ర్యం. పిల్లలు, ఈ పదాన్ని ఒక్కసారి గమనించండి. సా అనే అక్షరానికి వా అక్షరపు ఒత్తు వచ్చి ఉన్నది. ఇది సంయుక్త అక్షరం అవుతుంది. సంయుక్త అక్షరం అంటే ఒక హల్లు క్రింద వేరొక హల్లు యొక్క ఒత్తు ఉన్నచో వాటిని సంయుక్త అక్షర పదాలు అని చెప్పుకున్నాం కదా. ఇది సంయుక్త అక్షరం అవుతుంది. ఇందులో త్రియం అనే అక్షరం అనేది సంశ్లేష అక్షరం క్రిందకు వస్తుంది. త్రియంలో రెండు ఒత్తులు ఉన్నాయి. ఒక్కసారి ఏ ఏ ఒత్తులు వచ్చాయో గమనిద్దామా? ఇక్కడ త్రియం అని పలికేటప్పుడు తా తర్వాత వచ్చే అక్షరము రా, రా తర్వాత వచ్చే అక్షరము యా. కాబట్టి పిల్లలు, మొదటిగా తా అక్షరానికి రా అక్షరపు ఒత్తును, ఆ తర్వాత యా అక్షరపు ఒత్తును ఇవ్వవలసి ఉంటుంది. అలా ఇవ్వడం వలన తా కింద రావత్తు, రావత్తు తర్వాత యావత్తును ఇచ్చి పక్కన సున్నాని ఇస్తే అది త్రియం అనే సంశ్లేష అక్షరం అవుతుంది. విన్నారు కదా పిల్లలు, మిగిలిన సంశ్లేష అక్షర పదాలను మీరు కూడా ఇంటి దగ్గర ప్రయత్నం చేయండి.